ప్రస్తుతం దేశమంతా సలార్ ఫీవర్ నడుస్తోంది సినిమా విడుదల తేదీ దగ్గర పడుతోన్న నేపథ్యంలో సలార్ చిత్ర యూనిట్ ప్రమోషన్స్ లో వేగాన్ని పెంచింది పాన్ ఇండియా హీరో ప్రభాస్ హీరోగా నటించడం ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించడంతో ఈ సినిమాపై ఆకాశాన్ని అంటే అంచనాలు పెరిగిపోయాయి ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్తో పాటు లిరికల్ సాంగ్స్ సినిమాపై అంచనాలను ఒక్కసారిగా పెంచేశాయి ఇక సలార్ చిత్రంలో ప్రభాస్ తో పాటు మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే ప్రభాస్ కు స్నేహితుడిగా పృథ్వీరాజ్ నటిస్తున్నారు వీరిద్దరి స్నేహం నేపథ్యంలోనే సినిమా కథ మొత్తం ఉండనున్నట్లు ట్రైలర్ చూస్తే స్పష్టమవుతోంది ఇక తాజాగా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న పృథ్వీరాజ్ ప్రభాస్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు ప్రభాస్ ఇండస్ట్రీలో చాలామంది డాలింగ్ అని పిలుస్తారన్న విషయం తెలిసిందే ఇదే విషయమై పృథ్వీరాజ్ స్పందించారు ప్రభాస్ను డాలింగ్ అని ఎందుకు పిలుస్తారో నాకు సలార్ సమయంలో అర్థమైంది ప్రభాస్కు చాలా త్వరగా ఫ్రెండ్గా మారిపోయాను ఇతరుల సంతోషంలో ఆనందాన్ని వెతుకునే గిఫ్ట్ ప్రభాస్కు ఉంది సెట్లో ఎప్పుడు అందరి గురించి ప్రభాస్ చూసుకుంటారు అందరూ మంచి ఆహారం తీసుకునేలా సౌకర్యవంతంగా ఉండేలా చూసుకుంటుంటారు అప్పుడు అర్థమైంది ప్రభాస్ను డాలింగ్ అని పిలిచేది ఇందుకేనా అని చెప్పుకొచ్చారు